Tollywood star hero, global star, mega power star Ram Charan Triple R cinema తర్వాత మన ముందుకు రాబోతున్న సినిమా పేరు గేమ్ చేంజర్. ఈ సినిమా ఎప్పుడు మొదలుపెట్టినా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పటికీ షూటింగ్ కొనసాగిన విషయం తెలిసిందే. ఇటీవలే షూటింగ్ కార్యక్రమాలకు గుమ్మడికాయ కొట్టేశారు. ఇకపోతే ఈ సినిమాని జనవరిలో గ్రాండ్గా సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ సినిమా యొక్క ప్రమోషన్స్లో భాగంగా ఇప్పటికే అమెరికాలో ప్రీరిలీజ్ నిర్వహించగా అది గ్రాండ్ సక్సెస్ అయింది. దీంతో రామ్ చరణ్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా యొక్క టికెట్ రేట్లు పెంచేందుకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. గేమ్ చేంజర్ సినిమా కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు కూడా ఓకే చేసేసారట పవన్ కళ్యాణ్ గారు. దీంతో రామ్ చరణ్కి ఈసారి ఎదురులేదని, సంక్రాంతి ఆయిందేనని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమాకి శంకర్ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సంక్రాంతికి సగటు సినీ ప్రేక్షకుడు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్న ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. సినిమాలతో కూడా బిజీగా ఉన్న ఆయన రాబోయే రోజుల్లో హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.